హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ Mirchi bajji తయారు చేసుకుందామండి. పైన క్రిస్పీగా లోపలంతా సాఫ్ట్గా ఉండేలా మనం చూసుకుందాం. ఇప్పుడు నేనైతే ఒక పది పదిహేను వరకు మిర్చిలు అయితే తీసుకున్నానండి. మరీ సన్నవి కాదు, మరీ దొడ్డువి కాదు, మీడియం సైజులో తీసుకున్నాను. వీటి కొసలు అనేది ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలా చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని నిలువుగా చీల్చుకొని దాంట్లో గింజలు అనేది మొత్తం తీసేయాలండి. మీరు స్పైసీ కావాలనుకుంటే ఉంచేసుకోవచ్చు. నేను స్పైసీ వద్దనుకుంటున్నాను కాబట్టి తీసేస్తున్నాను. ఇలానే మొత్తం అన్నీ తీసేయాలి ఇక. చూడండి, అన్నీ తీసేసాను కదా. అలా తీసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టవ్ కలుపుకుందాము. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు కారం తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే చింతపండు, వాము కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మనం Mirchi bajji మధ్యలో పెట్టేసుకుందాం. చేత్తోనే అలా మధ్యలో కనేసి పెట్టేయాలండి. ఏమైనా గింజలున్నా కూడా రాలిపోతాయి. మీరు ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, నాకు తెలిసి చాలా బాగున్నాయి. ఇలా అన్నిటికీ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము పిండి కలుపుకుందాము. ఒక బౌల్ తీసుకొని దాంట్లో టూ కప్స్ వరకు నేను శనగపిండి తీసుకున్నానండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నేను బియ్యపిండి తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు వాము కూడా కొద్దిగా చేత్తో నలిచి వేసుకోవాలండి. అలాగే సోడా కూడా చిటికెడు తీసుకుంటున్నాను నేను, ఎక్కువగా తీసుకోవట్లేదు. మీరు ఎక్కువగా చాలా పెద్దగా రావాలి అనుకుంటే తీసుకోవచ్చు కొంచెం ఎక్కువగా కూడా. నేను ఇంట్లోనే కాబట్టి సోడా కొంచెం తక్కువగా తీసుకున్నాను. దోశ పిండిలాగా కలుపుకోవాలండి. చూడండి, అలా కలుపుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం దాంట్లో వేసేయడమే. కొద్ది కొద్దిగా వేసి వేయించుకోవాలండి.
చూడండి, బాగా కాలనివ్వాలి. బియ్యపిండి అనేది క్రిస్పీగా ఉండడానికి మనం వేస్తున్నామండి. బయట బండి మీద అయితే వాడు వేయడు. అంతే, వేడి వేడి మిర్చి రెడీ అయిపోయిందండి. దీంట్లో మధ్యలో చీల్చి మీరు కావాలంటే చిన్న చిన్నగా ఆనియన్స్ కట్ చేసి వేసుకోవచ్చు.